అందరికి నమస్కారమండి ఈ నెల ఆఖరిన ముప్పై తారీఖు కౌన్సిలింగ్ సమావేశం జరగాల్సింది కానీ కమిషన్ గారు మేము పద్నాలుగో తేదీ నుంచి చెప్పినాం మా సిసి ద్వారా చెప్పినాం నెలాఖ మీటింగ్ పెట్టాలని ఆ కూడా ఇరవై రెండో తారీఖు వాళ్ళకు అధికారులకు అందరికీ ఇచ్చినారు రిప్రజెంట్ జెండా ఇచ్చినారు కానీ ఇప్పుడు టైం ఇరవై ఎనిమిది అయినది నిన్న ఇరవై ఎనిమిది డేట్ వచ్చినప్పుడు మా దగ్గరికి ఏం రాలేదు డ్రాగన్ మూలిస్ అనేది మనకు మా టేబుల్ మీదకి రాలేదు కానీ ఆ సారేమో చూసాంలే అంటున్నారు ఈ నెల మీటింగ్ చాలా అత్యవసరంగా ఉంది అత్యవసరం సమావేశం పెడతామని చెప్పినా కూడా మాకు రిప్లై రాలేదు ఆ సార్ వల్ల ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు నిన్న సాయంత్రం నుంచి నేను రాత్రి వరకు ఇక్కడ ఉన్నాయి ఇది వరకు ఇక్కడ ఉన్నా ఎన్ని మాటలు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడం లేదు ఫోన్ ద్వారా మాట్లాడవచ్చు కదా లేదు మాట్లాడదు మేము మేము లెటర్ పంపించినాం పొద్దున్న పెట్టమని చెప్పి అత్యవసర సమావేశము నింటి ఇరవై నాలుగు గంటలు సరిపోతుంది లేంటే సరేలేని పెట్టమని చెప్పినాం కానీ దానికి రిప్లై లేదు సార్ ఈరోజు కోసం వస్తుంటే ఈరోజు రాలేదు ఏ మాకు ఏ మాట చెప్పడం లే మాకు చాలా ముఖ్యమైనవి ఉన్నాయి దీంట్లో అంశాలు ఈ మార్కెట్ అనేది ఏది ఎగ్జిబిషను నాలుగు కోట్లు విలువ చేస్తే మన ఆఫీస్కు వస్తుంది అట్లాంటిది చాలా నటవర్స్ ఉన్నాడు ఈ ఎగ్మిషను ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకు ఊరికనే కట్టబెట్టాలని ఉన్నాడు ఈ కమిషనర్ గారు కానీ మేము అట్లా ఒప్పుకోము మాకు అజెండాకు రావాలి కౌన్సిలింగ్లో మేము తీర్మానం చేయాలి అది పెట్టాలి ఇప్పుడు పెట్టకపోతే ఈ నెలలో రేపు నెలలో పెట్టేదానికి వాళ్ళకు టైం సాల్దు ఈ కమిషన్ గారేమో వాళ్ళకు ఊరికి అప్పి చెప్పేటట్టు ఉన్నారు మాకు నష్టం వస్తే మేము ఒప్పుకోము మున్సిపాలిటీకి దాని కమిషనర్ గారు మాకు ఏదో ఒకటి చెప్పాలి మాకు వచ్చి ఏం మాట్లాడ ఒక మాట చెప్పచ్చు కదా కమిషన్ గారు కానీ ఏ మాటలు మాకు మాట్లాడలేదు ఈరోజు వస్తే ఇప్పుడు కానీ లేడు ఆఫీస్లో మాకు వచ్చి కమిషన్ గారు మాకు చెప్పాలి అత్యవసరం అయిపోయింది రేపు నెలలు ఎప్పుడు పెడతారు మీటింగు మేము రెండు వారాల ముందు నుంచి చెప్తాను అన్నాం సార్కు కానీ నాకు లెటర్ రాలేదు అంటున్నాడు మేము ఇంతకుముందు కమిషన్లు కానీ ఎప్పుడే కానీ లెటర్ ఏం పెట్టలేము మామూలుగా చెప్పి పంపుతాము సిసి ద్వారా ఆయనే కమిషనర్ గారు వాళ్ళే రెడీ చేసి మాకు చెప్తాను మేము టైం డేట్ ఇస్తున్నాము కానీ ఇప్పుడు కొత్త రూల్ పెడుతున్నారు ఈ సారు